తప్పు చేశా, తప్పటడుగు వేశా, కాంగ్రెస్ పార్టీలో ఇమడలేకపోతున్నా అంటున్నారు పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. తన గుండె నిండా గులాబీల మోత మోగుతున్నట్టు గులాబీల జెండలే రామక, గురుతుల గుర్తుంచుకో రామక ఆ పాట మార్మోగుతుందన్నట్టు స్పీచ్ ఇచ్చారు మహిపాల్ రెడ్డి. మున్సిపల్ ఎన్నికల వేళ గూడెం మనసు గులాబీల గూడెం వైపు లాగుతుందని చెప్పేశారు మహిపాల్ రెడ్డి.
గూడెం మహిపాల్ రెడ్డి పటాన్చెరులో హ్యాట్రిక్ ఎమ్మెల్యే. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడులో brs నుంచి వరుసగా మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో brs ను వీడి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. తను కాంగ్రెస్లో ఉన్నా తన మనసంతా బీఆర్ఎస్లోనే ఉందని ఇప్పటికే చాలాసార్లు హింటిచ్చారు మహిపాల్ రెడ్డి. తన క్యాంప్ ఆఫీసులో kcr ఫోటోను తొలగించకపోవడమే ఇందుకు నిదర్శనమంటున్నారు మహిపాల్ రెడ్డి అనుచరులు. ఆదివారం brs నేతలతో మున్సిపల్ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించిన మహిపాల్ రెడ్డి తాను కాంగ్రెస్లో చేరి తప్పు చేశానన్నారు. అధికార పార్టీలో ఉన్నా ఒక్క పని కూడా చేయించుకోలేకపోతున్నానన్నారు. తనకున్న సమస్యలను కోర్టు ద్వారానే పరిష్కరించుకుంటానన్నారు.
ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఒక అడుగు తప్పుటడుగు వేయడం జరిగింది. వేసినా మనకు అక్కడ ఏమాత్రం గిట నియోజకవర్గానికి, నియోజక ప్రజలకు, నాకు ఎక్కడ ఒక ఇంటిక మందము లాభం జరగలేదు. అన్ని కోర్టు ద్వారానే చూసుకుంటా ఉన్నాం. కాబట్టి అందుకే ఆలోచన చేసి ఈరోజు కన్న తల్లిదండ్రులను మరవకుండా మూడు సార్లు నాకు టికెట్ ఇచ్చి మీ అందరి ఆశీర్వాదంతో brs పార్టీతో పార్టీ మీద గెలిచినాం. కాబట్టి రేపు మనం మనకందరు మీరందరూ కష్టపడి చేసిర్రు, మున్సిపాలిటీలు చేసిర్రు, నియోజకవర్గ స్థాయిలో ప్రజలందరూ చేసిర్రు. ఇప్పుడు ఐదు మున్సిపాలిటీలలో నూట నాలుగు మంది కౌన్సిలర్లు ఉన్నారు. ఐదు ఐదు మున్సిపాలిటీలలో నూట నాలుగు మంది కౌన్సిలర్లు.
brs కన్నతల్లి లాంటి పార్టీ అన్నారు మహిపాల్ రెడ్డి. అలాంటి పార్టీని మున్సిపల్ ఎన్నికల్లో గెలిపించాలని తన అనుచరులకు పిలుపునిచ్చారు. ఐదు మున్సిపాలిటీల్లో నూట నాలుగు మంది కౌన్సిలర్లను గెలిపించుకోవాలన్నారు. ట్రేడ్ యూనియన్ పరంగా ఒక వింగ్, పెద్ద మనుషుల పరంగా ఒక వింగ్, కుల సంఘాల వారీగా ఒక వింగ్, అన్ని కేటగిరీలో వింగ్లను ఏర్పాటు చేసి brs అభ్యర్థులను గెలిపించాలన్నారు. తన తమ్ముడు మధుసూదన్ రెడ్డి మైనింగ్ వ్యవహారంపై ఆరోపణలు వచ్చాక కాంగ్రెస్ పార్టీలో చేరారు గూడెం మహిపాల్ రెడ్డి. ఆ తర్వాత అనర్హత పిటిషన్ను ఎదుర్కొన్నారు. ఆ సమయంలో వేటు పడుతుందేమోనని టెన్షన్ పడ్డారు. కాంగ్రెస్ పార్టీకి దూరంగా ఉన్నారు. తన పాత అనుచరులనే వెంటేసుకుని తిరిగారు. మరోవైపు కాంగ్రెస్ పటాన్చెరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ మొదటి నుంచి మహిపాల్ రెడ్డి కాంగ్రెస్లోకి రావడాన్ని వ్యతిరేకిస్తున్నారు. గూడెం ఆయన అనుచరులతో పలుమార్లు బాహాబాహికి దిగారు శ్రీనివాస్ గౌడ్ వర్గీయులు. ఓవైపు అనర్హత కేసు, మరోవైపు కాంగ్రెస్లో అంతర్గత కలహాలతో గూడెం మహిపాల్ రెడ్డి ఇబ్బందులకు గురయ్యారు. ఇటీవల స్పీకర్ ఆయనకు క్లీన్ చిట్ ఇచ్చారు. గూడెం బీఆర్ఎస్లోనే ఉన్నారని స్పీకర్ ప్రకటించారు. దీంతో ఊపిరి పీల్చుకున్న మహిపాల్ రెడ్డి కొద్ది కొద్దిగా బీఆర్ఎస్ కు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నారు.
గూడెం తమ్ముడు మధుసూదన్ రెడ్డి హరీష్ రావుతో సన్నిహితంగా మెదులుతున్నారు. కొల్లూరులో జరిగిన ఓ కార్యక్రమంలో మధుసూదన్ రెడ్డి హరీష్ రావు కాలు మొక్కడం టాక్ ఆఫ్ మెదక్గా మారింది. మున్సిపల్ ఎన్నికల వేళ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపుతున్నారు. కాంగ్రెస్లో ఉంటే తన అనుచరులకు సీట్లు వస్తాయన్న నమ్మకం లేదని బీఆర్ఎస్లోకి వెళ్లి హరీష్ రావు మద్దతుతో ఐదు మున్సిపాలిటీల్లో పాగా వేయాలని గూడెం ప్లాన్ వేశారంటున్నారు ఆయన అనుచరులు. అయితే కాంగ్రెస్ నేత కాటా శ్రీనివాస్ గౌడ్ కూడా మున్సిపాలిటీలపై దృష్టి సారించారు. గూడెంపై పైచేయి సాధించడమే లక్ష్యంగా పనిచేస్తానంటున్నారు.